రెడ్డి గారు, పెద్దలు, గౌరవనీయులు మన పార్టీ సెక్రటరీ జనరల్ గారు, సీనియర్ నాయకులు డాక్టర్ కేశవరావు గారు, మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీమతి శాంతికుమారి గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మహబూబ్ నగర్, రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల పార్లమెంట్ సభ్యులు, తమ్ముడు సీటీలు బంద్ చేయాలి, దయచేసి సీటీ బంద్ చేయాలి ప్లీజ్. సీటీ సీటీ కొట్టద్దండి, సీటీలు బంద్ చేయాలి ప్లీజ్. చీకటి అయితే ఉంది, పొద్దుపోతే సీటీలు బంద్ చేయాలి. సీటీ ఎవడన్నా కొడితే వాడు మనోడు కాదండి. గౌరవ పార్లమెంట్ సభ్యులు, రంగారెడ్డి, వికారాబాద్, మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించిన గౌరవ పాత మహబూబ్ నగర్ మొత్తం జిల్లా సంబంధించినటువంటి శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు, జిల్లాల కలెక్టర్లు, ఇతర అధికారులు, ఈ సభకు ఇంత విశేషమైన సంఖ్యలో విచ్చేసి కార్యక్రమాన్ని ఆశీర్వదించడానికి వచ్చిన నా అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు, మీ అందరికీ కూడా నేను హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మహబూబ్ నగర్, రంగారెడ్డి, వికారాబాద్ మరియు నల్లగొండ జిల్లాల చరిత్రలో ఈరోజు సువర్ణ అక్షరాలతో లిఖించదగిన రోజు. కారణం ఏంటంటే, ఒకనాడు పాలమూరు బిడ్డ అంటే హైదరాబాదులో అడ్డా మీద వలస కూలి, కానీ నేడు బెంగాల్, ఉత్తరప్రదేశ్, పక్కనున్న రాయచూర్, కర్నూలు జిల్లాల నుంచి కూలీలను రప్పించుకొని తమ పొలాల్లో పనిచేసుకుంటున్నటువంటి రైతు బిడ్డ నేడు నా పాలమూరు వ్యవసాయదారుడు. ఇది మారిన ముఖ చిత్రం. నేను ఒకటే మాట మీకు మనవి చేస్తా ఉన్నా. తెలంగాణ ఉద్యమంలో నేను ఇక్కడ పర్యటించినప్పుడు అనేక సందర్భాల్లో నేను మీకు చెప్పినాను, మీకు మాట ఇచ్చినాను. తెలంగాణ వస్తేనే మన సకల దరిద్రాలు మాయమవుతాయి, మన నీళ్లు మనకు వస్తాయి, మన నిధులు మనకు వస్తాయి, మన హక్కులు మనకు వస్తాయని నేను చెప్పినాను. దాని దరిమిలా చాలా కష్టపడి మనం కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నాం. ఇంకొక మాట కూడా ఈ సందర్భంగా నా జీవితంలో నేను మర్చిపోలేను. పోరాటం ఎంత చేసినప్పటికీ, ఎన్నో దిక్కులు నేను ఎమ్మెల్యేగా ఎంపీగా ఉన్నప్పటికీ, పాలమూరు ఎంపీగానే, మహబూబ్ నగర్ ఎంపీగానే నేను తెలంగాణ సాధించిన విషయం కూడా ఒక చరిత్రాన్ని మనవి చేస్తా ఉన్నాను. మహబూబ్ నగర్ జిల్లా కీర్తి కిరీటంలో శాశ్వతంగా ఉంటుంది, ఈ జిల్లాకు కీర్తి దక్కుతుందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను.
మొత్తం తెలంగాణలో అంచనాలు వేసుకొని మన హక్కులను చూసుకొని మనకు రావాల్సిన వాటాలు లెక్కలు కట్టుకొని మూడు పెద్ద ప్రాజెక్టులు మొదలు పెట్టుకున్నాం. గోదావరి నది మీద రెండు ప్రాజెక్టులు, ఒకటి కాళేశ్వరం, ఖమ్మం జిల్లాలో సీతారామ ఎత్తిపోతల రెండు, పాలమూరులో పాలమూరు ఎత్తిపోతల మూడు. ఈ మూడు ప్రాజెక్టులు కనుక పూర్తయినట్టయితే బ్రహ్మాండంగా తెలంగాణ ఒక వజ్రం తునకలాగా తయారై దేశానికి అన్నం పెట్టే స్థాయికి పోతుంది. మన రైతులు కూడా తల ఎత్తుకొని బతుకుతారని చెప్పి ఆశించి మనం కార్యక్రమాన్ని చేసినాం. చాలా స్పీడ్గా ఎన్ని అడ్డంకాలు వచ్చినా ఎదుర్కొని కాళేశ్వరాన్ని ఆల్మోస్ట్ పూర్తి చేసుకున్నాం. సీతారామ ప్రాజెక్టు పనులు కూడా చకచకా జరుగుతూ ఉన్నాయి. మహబూబ్ నగర్ ప్రజలకు నేను చేసే విజ్ఞప్తి ఒకటే, పాలమూరు ఎత్తిపోతల పథకం కూడా దాదాపు మూడు నాలుగు ఏళ్ల కిందనే కంప్లీట్ అవుతా ఉండే. దాన్ని